ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చింతకాయ పచ్చడి ఎలా పెడతారో వీడియో చూపెడతాను. 1 కిలో చింతకాయ తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరగట్టుకోవాలి. పండు మిరపకాయలు తెచ్చుకోవాలి. ఇలా పండు మిరపకాయలు, ఇలా దొడ్డు దొడ్డు పండు మిరపకాయలు తెచ్చుకొని వీటిని తడి బట్టతోటి శుభ్రంగా తుడుచుకోవాలి. వీటికి ఇది కిలో, ఈ కిలో, పావు కిలో ఉప్పు వేసుకోవాలి. మెంతులు ఎంచుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఈ చిన్ని రోటిలో దంచుకోవాలి. ఎలా దంచి పెట్టాలో చూపెడతా. మెంతులను ఇలా రోట్లో మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు చింతకాయలను ఇలా నార తీసేసి ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. ఇట్లా దీన్ని కచ్చపిచ్చ దంచి పెట్టాలి. దీన్ని దంచి ఒక జాడీలో ఎత్తుకోవాలి. ఇలా దంచాలి చింతకాయలు మొత్తం. ఇలా కొంచెం కచ్చపిచ్చ దంచాలి ఇలా. ఇప్పుడు దంచుడైంది, ఒక జాడీలో పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇది మెత్తగా ఇలా దంచుకున్నాం. దీన్ని వేరే జాడీలో ఎత్తుకోవాలి. మిరపండ్లు తెచ్చినాము, రుబ్బినాము. ఇగో రుబ్బి ఒక జాడీలో ఎత్తుకున్నాం. ఈ మిరప పండును చింతకాయ రెండు కలిపి మళ్ళీ రుబ్బుకోవాలి. చింతకాయ తొక్కు రెడీ అయింది. ఇప్పుడు ఇలా మనము చింతకాయ తొక్కు పెట్టుకొని అవసరం ఉన్నప్పుడు అలా ఇంత తీసుకొని మెత్తగా రుబ్బుకొని పోపు పెట్టుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.